హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఏంటి రాజేశ్వరి గారు, ఏంటి ఈరోజు మార్నింగే వస్తారు, ఏంటి వీడియో అనేసి అనుకుంటున్నారా? అయితే సూటిగా సుత్తి లేకుండా చాలా సింపుల్గా ఒక మంచి హెల్తీ డ్రింక్ కోసం నేను చెప్పాలనుకుంటున్నానండి. ఇదేంటంటే కాలేజ్ అమ్మాయిల దగ్గర నుంచి ఆఫీస్కి వెళ్ళే మహిళల వరకు, పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే తాగొచ్చండి ఈ డ్రింకు. ఆల్రెడీ అయితే చాలామందికి తెలిసే ఉంటుందండి, తెలియని వాళ్ళ కోసమని నేను చెప్తున్నాను. ఇదైతే మాత్రం మన స్కిన్ బాగా తయారవుతుంది, మంచి కలర్ పెరుగుతాం, బ్లడ్ కూడా మనకి బాగా ఇంప్రూవ్ అవుతుందండి. ఎందుకంటే ఆడపిల్లలకి కాస్త మంత్లీస్ టైంలో కాస్త వీక్నెస్ వస్తుంది కదా, అలాంటివన్నీ పోతాయి. కనీసం డైలీ కాకపోయినా వారానికి రెండు సార్లు అయినా సరే ఈ డ్రింక్ పిల్లలకి ఇచ్చినట్టయితే చాలా హెల్తీగా ఉంటారండి. కాకపోతే ఏంటంటే కొంతమందికి దీని టేస్ట్ నచ్చకపోవచ్చు, కానీ మంచివన్నీ టేస్ట్లెస్గా ఉంటాయి. ఈ విషయం అయితే మీరు గమనించగలరు. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకెలా తయారు చేసుకోవాలో నేను చెప్తాను ఫ్రెండ్స్. ముఖ్యంగా కావాల్సింది బీట్రూట్ అండి. బీట్రూట్ వల్ల మనకి బ్లడ్ బాగా ఎక్కువ అంటే ఇంప్రూవ్ అవుతుంది, అది మీకు కూడా తెలుసు. తర్వాత క్యారెట్ అండి, ఇది కూడా చాలా మంచిది. అంటే మన జుట్టు కోసం కానీ, అంటే నాకు ఇంగ్లీష్లో చెప్పడం రాదండి, అందుకని చెప్పి నేను ఇలా చెప్తున్నాను. మన హెయిర్ కోసం కానీ, మన స్కిన్ కోసం కానీ, మనకు మెరుగుపడడం కోసం కానీ క్యారెట్ అయితే చాలా మంచిదండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఎలా తీసుకోవాలనేది నేను చెప్తాను. ఇదైతే ఒక సగం ముక్క తీసుకోవాలి ఫ్రెండ్స్. అంటే ఒకరికి సరిపోయేంత జ్యూస్ కోసం నేను చెప్తున్నాను. క్యారెట్ కూడా సగం ముక్క తీసుకోవాలి. తర్వాత కొంచెం పుదీనా. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది నేను చూపిస్తాను. కొంచెం చెక్ తీసుకోవాలండి. ఇది కూడా సేమ్. ఆల్రెడీ ఇదైతే నేను కడిగి పెట్టానండి. ఇదిగోండి మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను.
Okay friends, okay friends చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే ఇది మిక్సీ చేసి తీసుకొచ్చానండి. ఇదిగోండి నేను ఈ గ్లాస్లో వేస్తున్నాను. నేను మళ్ళీ చెప్తున్నాను ఫ్రెండ్స్, నేనైతే ఇందులో బీట్రూట్, క్యారెట్, పుదీనా యూజ్ చేశానండి. ఇంకా నేనేమీ వేయలేదు ఇందులో. మామూలుగా నాకు సరిపడేంత డ్రింక్ అయితే నేను తయారు చేశానండి, అంటే జ్యూస్ని. ఓకేనా? కాస్త మనం ఓపిక పడి మనం చేసుకున్నట్టయితే మన స్కిన్ కానీ మన హెయిర్ కానీ చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, నేనైతే క్యారెట్ కోసం బీట్రూట్ కోసం చెప్పాను. పుదీనా కూడా మన హెల్త్కి చాలా మేలు చేస్తుందండి. ఒకసారి మీరు క్యారెట్, బీట్రూట్ ఇలా పుదీనా వేసుకుని ఒకసారి జ్యూస్ చేసుకుని తాగండి. చాలా సింపుల్ రెసిపీ అండి ఇది. ఇదైతే మాత్రం మీరు కనీసం వారానికి రెండు సార్లు అయినా సరే మీరు కానీ లేదా మీ పిల్లలకు కానీ ఇచ్చినట్టయితే మనకి కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా తగ్గుతాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం, హెల్త్ టిప్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంతమంది నిమ్మరసం కలుపుకుంటారు, కొంతమంది పాలు కలుపుకుంటారు, కొంతమంది ఏమో మిరియాల పొడి, కొంతమంది ఏమో చాట్ మసాలా, కొంతమంది టేస్ట్కి నచ్చినట్టు వాళ్ళు కలుపుకుంటారండి. నేనైతే మాత్రం ఇంక ఇందులో ఏమీ కలపట్లేదండి. ఎందుకంటే నేను ఇంతకుముందు తాగాను అనమాట, నాకైతే బాగా నచ్చింది. ఇదిగోండి ఇప్పుడు కూడా తాగి చూపిస్తున్నాను. ఏంటంటే చాలామంది జ్యూస్ చేసి చూపిస్తారు, కానీ వాళ్ళు తాగండి అని చెప్తారు, వాళ్ళు తాగుతారో లేదో మనకైతే తెలియదు. నిజంగా పుదీనా వేయడం వల్ల టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. బాయ్.